కంగ్రాట్స్ రా.
నీకు కూడా. Thank you నాన్న.
నాకు షుగర్ లేదు, నాకు స్వీట్ పెట్టొచ్చు.
నీకు లేని స్వీటా బావా, తీసుకో.
కంగ్రాట్స్ నాన్న. మీ నాన్న సంవత్సరం మొత్తం సంపాదించేది నువ్వు ఒక్క నెలలో సంపాదించే స్థాయికి ఎదిగావు. I love you రాజా.
మావయ్య, పిల్లలు ఎంత గొప్ప పొజిషన్కి వెళ్ళినా ఆ గొప్పతనం తల్లిదండ్రులదే.
బాగా చెప్పావమ్మా. అందుకే అంటారు, ఆవును పెంచితే పాలిస్తుంది, ఆడపిల్లను పెంచితే ప్రేమిస్తుంది అని.
కరెక్ట్గా చెప్పావురా. మీనమ్మా, నీకోసం నేను ఎప్పటినుంచో కంటున్న కల ఇప్పటికి పూర్తయింది.
ఏంటి నాన్న ఇది?
నీ పేరు మీద ఇల్లు కొన్నాను.
ఇప్పుడెందుకు నాన్న?
ఎందుకంటావేంటమ్మా, నీ చదువు పూర్తయిపోయింది, బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చింది, ఇంకా మిగిలింది నీ పెళ్ళి. నా కూతురు మనసు తెలుసుకుని మసలుకునేవాడు రావాలి. అవునమ్మా, మీ అమ్మ బ్రతుకుంటే అడగాల్సింది, కానీ ఇప్పుడు అన్నీ నేనేగా నీకు. నీ మనసులో ఎవరైనా ఉన్నారా?
అబ్బే, అలాంటిదేం లేదు నాన్న.
అదే కదా, ఏమైనా ఉంటే నువ్వు నాకు చెప్తావు కదా. ఏం బావా?
అవును బావా.
నా కూతురికి ఎలాంటి వాణ్ణి తీసుకొస్తానో తెలుసా? అడగకుండానే అన్నీ ఇచ్చేవాణ్ణి, మంచి మనసున్నవాణ్ణి, నా కూతుర్ని నాకంటే బాగా చూసుకునేవాణ్ణి తీసుకొస్తాను. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే బావా. ఏంటమ్మా ఇది? మీ నాన్న నీతో తండ్రిలా కాదు, ఒక స్నేహితుల్లా ప్రవర్తిస్తుంటాడు. అలాంటి స్నేహంలో దాపరికాలు ఉండొచ్చా? నువ్వు ఒక అబ్బాయితో ఫోన్లో మాట్లాడటం నేను చూశాను. మీ నాన్న ప్రతి విషయం నీతో పంచుకుంటాడు. మరి ఇంత ముఖ్యమైన విషయం మీ నాన్నకు చెప్పలేదేంటమ్మా?
అది సడన్గా నాన్నగారు అడిగేసరికి చెప్పలేకపోయాను మావయ్య.
చూడమ్మా, మీ నాన్న పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు ఒకరిని ప్రేమిస్తున్నావంటే వాడు డెఫినెట్గా మంచివాడై ఉంటాడు. ఆ విషయం మీ నాన్నకు చెబితే చాలా సంతోషంగా ఒప్పుకుంటాడు. నువ్వు దాచే నిజం వల్ల ఇద్దరూ సంతోషంగా ఉండాలి, బాధపడుతూ ఉండకూడదు. వెంటనే మీ నాన్నకు చెప్పేసేయ్.
ఓకే మావయ్య, సాయంత్రం నాన్నగారింటికి రాగానే చెప్పేస్తాను.
పడిందిరా.
ఓకే.
ఈ ఎర్రదాన్ని పడేయాలని చూస్తుంటే ఇది నా మాట వినట్లేదు బావా. ఈ ఎర్రది పడాలి, ఈ ఎర్రది.
ఇడియట్, ఇంకోసారి కామెంట్ చేస్తే చంపేస్తా.
రే, మాట్లాడేటప్పుడు అటు ఇటు చూసుకొని మాట్లాడాలి, లేకపోతే ఇదిగో ఇలాగే కుడి ఎడమ కలిపి వాయించేస్తారు. పడిపోయింది.
ఏయ్, అమ్మాయి ఫోన్ రా, ఒక నిమిషం. చెప్పండి క్లాస్ గారు.
ఏం చేస్తున్నావు?
ఆ ఈ మధ్య మా యదాలు కళ్ళల వెంట తెగబడుతున్నారులేండి, అలా నువ్వు దారిలో పెడుతున్నాను అంతే.
వాళ్ళని కాదు, ముందు మన లవ్ని ఓ దారిలో పెట్టాలి.
చెప్పండి, ఏం చేద్దాం?
ఫోన్లో మాట్లాడడం ఇంకా ఆపే.
ఏమండి ఏమండి ఏమండి, దారిలో పెడతానని ఎడారిలోకి నెట్టేస్తానేంటండి? మన ప్రేమకున్న ఒకే ఒక్క కనెక్షన్ ఈ ఫోన్, దాన్ని కట్ చేస్తే ఎలాగండి?
తప్పదు మాస్ గారు, కట్ చేస్తేనే కదా మనం కలవగలిగేది.
అంటే మీరు నన్ను కలుస్తారా? అంటే మనం
ఫోన్కి ఫుల్ స్టాప్ పెట్టి లైవ్లో లవ్ జర్నీ చేద్దాం.
ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం.
ఈడేంట్రా పూనకం వచ్చిన పోతురాజులా అలా ఎగురుతున్నాడు?
ఎప్పుడు కలుద్దామండి?
ఈరోజే.
ఈరోజా? ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. ఎక్కడ కలుద్దామండి?
దివీస్ బ్రిడ్జ్.
ఆహా, నా ఫేవరెట్ ప్లేస్ అండి. ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటానండి.
హలో, ఎగిరింది చాలు, ఎక్సైట్మెంట్ తగ్గించుకో. టైం తర్వాత చెప్తా.
ఏమండి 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 ఏమండి,
ఏమైంది బా?
రే, ఆ అమ్మాయి నన్ను కలుస్తా అందిరా.